హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు కేవలం ఒక హాఫ్ కప్పు బియ్యంతో ఇంట్లో అందరికీ ఎంతో నచ్చేలా టేస్టీగా ఒక రెసిపీని చూద్దాం. మరి ఆ టేస్టీ రెసిపీయే డ్రై ఫ్రూట్ ఖీర్. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. జనరల్గా మనం ఖీర్ని కానీ పాయసాన్ని కానీ సేమియాని కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ను చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడైనా లేదా పళ్ళు లేని ముసలి వాళ్ళకి ఇచ్చేటప్పుడైనా పక్కన పెట్టేస్తూ ఉంటాం, గొంతులో పడిపోతుంది లేదా నవలలేరు అనే ఉద్దేశంతో. అలా అయితే వాళ్ళు ఆ ఫుడ్ వాల్యూస్ని కూడా మిస్ అవుతూ ఉంటారు. మరి అలా ఫుడ్ వాల్యూస్ని మిస్ అవ్వకుండా ఎటువంటి వాళ్ళైనా ఈజీగా ఎంజాయ్ చేస్తూ చక్కగా తినేలాగా ఈ డ్రై ఫ్రూట్ ఖీర్ని ఈరోజు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీగా మెత్తగా గొంతులో జారిపోయేలా ఉండే ఈ డ్రై ఫ్రూట్ ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. డ్రై ఫ్రూట్ ఖీర్ కోసం ముందుగా ఇలాగా కొన్నిటిని మనం సోక్ చేసి పెట్టుకోవాలండి. దాంట్లో కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు ఇవి, వీటిని సన్నగా ఇలాగ పలుచగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, ఒక నాలుగైదు బాదం పప్పుల్ని ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీటిలో సోక్ చేసి పెట్టండి. దీంతోపాటు ఇక్కడ నేను ఒక మెజరింగ్ కప్తో ఒక అరకప్పు వరకు కోట బియ్యం తీసుకున్నాను. వీటిని ఒక పావు గంట పాటు ఇలా వాటర్లో సోక్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి, కొబ్బరి ముక్కల్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని. ముందుగా బాదం పప్పుల్ని పీల్ ఆఫ్ చేసేద్దాం. మనం హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసాం కదా, ఈజీగానే ఇది వచ్చేస్తుంది మనకి. ఇలా ఇలా పీల్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో నానబెట్టి పెట్టుకున్న ఈ బాదం పప్పులు, అలాగే జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు, ఒకవేళ మీరు ఎండు కొబ్బరి తీసుకున్న వాటిని ఒక ఐదు నిమిషాలు వాటర్లో ఉంచేసి దాన్ని కూడా ఇలాగ రుబ్బేసుకోవాలి. దీంతోపాటే ఒక మూడు యాలకులు కూడా వేసేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనకి మెత్తటి పేస్ట్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు సోక్ చేసి పెట్టుకున్న ఈ రైస్లోంచి మొత్తం వాటర్ని తీసేసుకోవాలి. వాటర్ని తీసేసుకున్న తర్వాత బియ్యాన్ని ఇలా మిక్సర్ జార్లో వేసేసి జస్ట్ వన్ టూ పల్స్ ఇస్తే సరిపోతుంది. అంటే ఇది మనకి రవ్వలా రావాలి. చూడండి, ఇలా ఉండాలి మనకి. ఇది మరి కంప్లీట్గా మనకి గోధుమ రవ్వలా ఏది కాదండి, కొంచెం ఇలాగా జస్ట్ టూ పీసెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీని పక్కన పెట్టేసుకుని ఇలా ఒక గిన్నెని తీసుకుని దాంట్లో ఇలా అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇదే కప్పుతో బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి దీంతోటే బెల్లం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని పోద్దాం.
ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కరిగించి పెట్టుకోవాలి. ఈ బెల్లం ఇటు కరిగేలోపు ఇలా స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని మనం ఏ గిన్నెలో అయితే పాయసం చేసుకోవాలనుకుంటామో ఆ గిన్నెని పెట్టుకొని దాంట్లో బియ్యం కొలుచుకున్న కప్పుతోటే మనం నాలుగు కప్పుల వరకు పాలని మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మరుగు రానివ్వాలి. బెల్లం ఇలా చక్కగా మెల్ట్ అయిపోయి ఒక్క టూ మినిట్స్ పాటు వీటిని బాయిల్ చేసుకుంటే మనకు ఆ పచ్చివాసన పోయి మంచి కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఇలాగా బాయిల్ చేసుకోండి. ఇలా పాలు పొంగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బియ్యం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మనం బ్రేక్ చేసాం కదా, ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది. అంతేకాకుండా ఇక్కడ నేను కోటా బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే మీరు డైలీ రైస్ వండుకునే బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. కానీ కోటా బియ్యం తీసుకుంటే మనకి టెక్చర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇది ఇలా మనకు కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం రుబ్బి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్ పేస్ట్ని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. చూడండి, ఇది మనకు చక్కగా దగ్గరగా అయిపోయింది. జనరల్గా చిన్నపిల్లలకైనా లేదా పళ్ళు లేని ముసలి వాళ్ళకి ఇచ్చేటప్పుడైనా మనం డ్రై ఫ్రూట్స్ తీసేసి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. ఎందుకంటే పిల్లలకైతే గొంతులో పడుతుందని భయం, పెద్దవాళ్ళు అయితే నవలలేరు. మరి వాళ్ళకు కూడా ఈ డ్రై ఫ్రూట్స్లోని కొబ్బరిలోని పోషకాలన్నీ అందాలంటే ఇలా చక్కగా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇది మనకు చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఎందుకంటే ఇది వేడిగా ఉన్నప్పుడు మనం ఆ బెల్లం సిరప్ని వేసేస్తే ఒక్కొక్కసారి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం బెల్లం సిరప్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఖీర్లో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇది మనకు కొద్దిగా కూల్ అయింది. ఇప్పుడు ఒక ఫిల్టర్ని ఇలా పెట్టుకొని మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో ఇలా వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. అంతే, డ్రై ఫ్రూట్స్లో ఉండే ఫుడ్ వాల్యూస్ ఏవి పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మిస్ అవ్వకుండా మనకి ఈ ఖీర్ అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడూ ఇదే కావాలంటారు, అంత బాగుంటుంది ఈ ఖీరు. మీరు కావాలంటే మళ్ళీ దీంట్లో నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఏమీ యాడ్ చేయలేదు. మనకి ఇలాగా డ్రై ఫ్రూట్స్ ఖీరు రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఫుడ్ వాల్యూస్ కూడా వాళ్ళకి చక్కగా అందుతాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.